ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో లోపు mithuna rasi వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయే ఆశ్చర్యం ఇదే. మరి ఆ విషయాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna rasi వారికి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది లోపు చాలా బాగుండబోతుంది. ఎన్నో రోజుల నుండి పడిన కష్టానికి ఫలితం లభిస్తుంది. వ్యాపార పరంగా ప్రాజెక్టులు పూర్తవుతాయి. మంచి ప్రాఫిట్ లభిస్తుంది. కొత్తగా వ్యాపారాలు పెడుతున్నట్లయితే వారికి లాభాలు ఉంటాయి. కార్యాలయంలో సహోద్యోగులు మోసం చేసే అవకాశం ఉంది. అలాగే ఏదో విధంగా మీకు నష్టపరిచే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులకు ఈ సమయంలో కన్ఫ్యూజన్ ఉంటుంది. అయితే విద్యార్థులు విదేశీ విద్య కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. భవిష్యత్తు బాగుండడానికి ఎక్కువ టెన్షన్ తీసుకుంటారు. సమయాన్ని వృధా చేయకుండా చదువుపై దృష్టి పెట్టాలి. కుటుంబ వ్యవహారాలు చాలా అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో అభివృద్ధి కూడా ఉంటుంది. ఉద్యోగ పరంగా మాత్రం అంతంత మాత్రంగా ఉంటాయి. అధికారుల నుండి అధిక పని ఒత్తిడిని పొందుతారు. అయితే mithuna rasi వారు ముఖ్యంగా డాక్యుమెంట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే mithuna rasi వారు ఈ సమయంలో చాలా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరగా ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోకండి. ఇక కుటుంబ పరంగా చూస్తే కొన్ని చికాకులు కలిగే అవకాశం ఉంది. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. మనస్పర్ధలు కలగకుండా చూసుకోవాలి. కుటుంబ పరంగా ఏ నిర్ణయాలు తీసుకోకండి. పెద్దవాళ్ళ యొక్క సలహాల్ని తీసుకోండి. కుటుంబ విషయాల్లో మూడో వ్యక్తి రాకుండా చూసుకోండి. అలాగే ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. తలనొప్పి అధికంగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లల ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక mithuna rasi వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురుగారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.